హాయ్ అండి, welcome to R K sarees collections అండి. ఈరోజు మీ ముందుకి super net sarees, cotton sarees అండి ఈ వీడియోలో మీకు తీసుకొచ్చామండి. ఈ వీడియోలో త్రీ మోడల్స్ చూపిస్తాము. Himalaya cotton, super net cotton, Mangalagiri cotton, మూడు మోడల్స్ చూపిస్తామండి. ఈ శారీస్ సూపర్ నెట్ శారీస్ బాగా అందరూ ఇష్టపడే శారీస్ అండి. చాలా వెయిట్లెస్గా చాలా బాగుంటాయండి, మంచి లుక్ వచ్చే శారీస్. వీటిలో కూడా కొత్త కొత్త డిజైన్స్ అండి, ఇవి చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. అన్ని కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో చూడండి. ఫస్ట్ది బ్లాక్ మీద pink and white mix, second one violet colour అండి. వైలెట్ కలర్లో కూడా light colour, third one pink colour అండి, కనకాంబరం పింక్ అంటారు కదా ఆ కలరు. థర్డ్ వన్ పెసరపచ్చ, fourth one sky blue colour, fifth one pink and orange mix shade అండి. ఈ ఫైవ్ సిక్స్ కలర్స్ చార్ట్ అండి. ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. చాలా బాగుంటాయి. సూపర్ నెట్ అంటే చాలా మంచి లుక్ వచ్చే శారీస్. సూపర్ నెట్ని చాలామంది ఇష్టపడతారు, అంత బాగుంటాయి ఈ సమ్మర్లో శారీస్. చూడండి డిజైన్స్ అంతా బాగున్నాయో చూడండి. మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఫస్ట్ ఈ మోడల్ అయిపోయిన తర్వాత మిగతా రెండు మోడల్స్ చూపిస్తానండి. ఈ లెవెండర్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. శారీ చూడండి, కింద బార్డర్ లాగా అలా డిజైన్ వచ్చిందండి. ఎక్సలెంట్గా ఉంది శారీ. ఆల్ ఓవర్ డిజైన్ అండి, ఎక్సలెంట్గా ఉంది. పళ్ళు అండి ఇది. ఇది పళ్ళు అండి. పళ్ళులో చిన్న బార్డర్ లాగా ఇచ్చాడు అంతే, ఏం లేదండి, ఒక్క లైన్ ఇచ్చాడు. శారీ చూడండి ఎంత బాగుందో, లెవెండర్ కలర్ వచ్చేసి భలే లుక్ వస్తాయండి శారీస్ మాత్రం, చాలా బాగుందండి. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి. దీనికి బాంబడైంగ్ క్లాత్తో కాటన్తో, బాంబడైంగ్ కాటన్ అంటారు కదా, ప్యూర్ కాటన్, అది బ్లౌజ్ అండి. ఎక్సలెంట్గా ఉందండి శారీ మాత్రం, చాలా బాగుంది. మంచి లుక్ వస్తాయండి సూపర్ నెట్ అంటేనే. నెక్స్ట్ వన్ బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్కి ఇది బ్లౌజ్ అండి. థర్డ్ వన్ పెసరపచ్చ, దానికి ఇది బ్లౌజ్ అండి. Fourth one pink shade, Fifth one purple colour, అది బ్లౌజ్ అండి. Sixth one blue colour blouse అండి. ఈ శారీస్ ఇంత మంచిగా ఉన్న ఈ సూపర్ నెట్ శారీస్ మా ఛానల్లో seven forty nine and thirty shipping అండి. ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు థర్టీ షిప్పింగ్ అండి. వెంటనే మీకు ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫోన్పే, గూగుల్ పేకి ఇదే నెంబర్ అండి. చాలా బాగున్నాయండి, మిస్ అవ్వమాకండి శారీస్ మాత్రం. సూపర్ నెట్లో ఇంత మంచి డిజైన్స్ చాలా తక్కువ అండి, మా ఛానల్లోనే మీరు చూస్తారు. ఇంత బాగుంటాయి శారీస్ మాత్రం. ఇప్పుడు నెక్స్ట్ మోడల్లోకి వెళ్ళిపోదామండి. Himalaya cotton, Mangalagiri cotton. Next one Mangalagiri cotton అండి. ఇవి చాలా హ్యాండ్ మేడ్ అండి. ఇవి ఇక్కత్ డిజైన్ తోటి వచ్చినాయి. ఇవి మంగళగిరి కాటన్ అంటారు, హ్యాండ్ మేడ్ కాటన్ అంటారు. చాలా బాగుంటాయండి ఇక్కత్ డిజైన్ తోటి. ఇది పింక్ కలర్కి వైలెట్ కలర్ బార్డర్ అండి. ఇది బ్లౌజ్ అండి, వైలెట్ కలర్. ఇది పళ్ళు, చాలా బాగుందండి శారీ. ఇది శారీ అండి, ఎక్సలెంట్గా ఉంది. జరీ లైన్ వచ్చిందండి, అది వీవింగ్ అండి, ప్రింట్ కాదు. ఇది బ్లౌజ్, బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది పింక్ కలర్ కదండి. ఇది వైలెట్ కలర్. వైలెట్ కలర్కి మహారాణి పింక్ కలిసింది బార్డర్ అండి. కింద బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. ఈ రెండు శారీసే ఉన్నాయండి. నెక్స్ట్ వన్ హిమాలయ కాటన్ అండి. హిమాలయ కాటన్కి పింక్ కలర్కి స్కై బ్లూ కలర్ బార్డర్. చాలా బాగుంది చూడండి డిజైన్. ఇది వైట్ కలర్ బ్లౌజ్ అండి. ఇది పళ్ళు. డిజైన్ మాత్రం చాలా బాగుందండి. ప్యారెట్ గ్రీన్కి రాయల్ బ్లూ కలర్ అండి. ఎంత బాగున్నాయి చూడండి డిజైన్స్ కానీ ఏదైనా చాలా బాగున్నాయండి శారీస్.
శారీస్ చూసారు కదా, ఈ హిమాలయ కాటన్ శారీస్ వచ్చేసి six double nine and thirty shipping అండి. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు థర్టీ షిప్పింగ్ అండి. ఓకేనండి. ఈ రెండు కలర్స్ ఎవరికి కావాలన్నా ఈ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. రెండు తీసుకున్న వాళ్ళకి six double nine thirty shipping అండి. మంగళగిరి కాటన్ వచ్చేసి eight double nine thirty shipping అండి. ఎయిట్ డబల్ నైన్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు థర్టీ షిప్పింగ్ అండి. ఈ వీడియోలో ఏ రెండు తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఓకేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫోన్పే, గూగుల్ పేకి ఇదే నెంబర్ అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching.